Hello hi గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. మేము ఒక వర్క్ మీద ఊరు వెళ్తుంటే హనుమాన్ శోభాయాత్ర కనిపించడం జరిగింది. ఇంకా అలా అని చెప్పి జై శ్రీరామ్ అని అనుకొని దండం పెట్టుకొని మళ్ళీ ముందుకు సాగడం జరుగుతుంది. ఈ వర్క్ వచ్చేసి ఏంటంటే నేను ఒక సొసైటీలో వర్క్ చేస్తూ ఉంటానని చెప్పాను కదా, ఆ సొసైటీ వర్క్ ఫీల్డ్ వర్క్ మీద వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఏంటంటే ఒక మీటింగ్ ఉంది, మీటింగ్కి అటెండ్ కావడానికి కోసం అని చెప్పి వెళ్తున్నాను. కానీ దగ్గర వరకు వెళ్ళేలోపు మీటింగ్ అనేది క్యాన్సిల్ అయింది. ఇంకా సరే ఏం చేద్దామని అని చెప్పి ఇంకా అక్కడ కొంత షాపింగ్ అనేది చేద్దామని ఇంకెళ్ళాము. ఇంకా వెళ్ళే దారిలో అంటే షార్ట్ కట్లో వెళ్తున్నాము కనుక ఇంకా ఇక్కడ అవన్నీ పత్తులు ఇవన్నీ కూడా చూస్తూ ఆస్వాదిస్తూ వెళ్ళడం జరుగుతుంది. ఒక్కొక్కసారి అనుకోకుండానే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మన వర్క్స్ అనేది సడన్గా ఆగిపోవడం జరుగుతూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు వెతకబోయే తీగ కాలుకు తగిలింది అన్నట్టు మనమేం ప్రయత్నం చేయకున్నా సరే బిజినెస్ అనేది వస్తూ ఉంటా ఉంటుంది. సరే ఏది ఏమైనా సరే డిసప్పాయింట్ కావాల్సిన అవసరం అనేది అయితే లేదు అని చెప్పి అనుకొని ఇంకా వేరే దగ్గర ప్లాన్ చేసుకుందాంలే అని అని చెప్పి కొన్ని కాల్స్ మాట్లాడుతూ జర్నీ మరోవైపు చేయడం జరుగుతుంది. ఇలా మీకు కూడా ఎప్పుడైనా వెళ్ళేది ప్రయాణము ఒక టూ త్రీ డేస్ నుంచి ముందే ఫిక్స్ చేసుకొని గమ్యం చేరే దగ్గరలో ఆ వర్క్ అనేది అంటే క్యాన్సిల్ అయిందా, అప్పుడు మీరు నిరుత్సాహపడతారా, ఉత్సాహంతో ముందుకు సాగుతారా? ఏది ఏమైనా సరే నిరుత్సాహపడొద్దు, ముందుకే సాగుతూ ఉండాలి. ఇంకా వేరే దగ్గర వర్క్ అనేది కల్పించుకొని చేయాలి, అంతే తప్ప అయ్యో ఇంత దగ్గర వరకు వచ్చినాము ఇలా అయిపోయిందని డిసప్పాయింట్ కావద్దు. అలా అయితే ఎప్పుడు కూడా మనం ముందుకు వెళ్ళలేము అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇది వచ్చేసి షాపింగ్ కోసం అని చెప్పి సిటీలో ఎంటర్ కావడం జరిగింది.
అక్కడికైతే వెళ్ళాము. ఇంకెళ్ళి కాస్త షాపింగ్ ఉంటే షాపింగ్ కూడా చేసుకొని మళ్ళీ ఇంకా ఇంటికి రావడం అయితే జరుగుతుంది. ఆ షాపింగ్ అనేది వీడియో ఇందులో షూట్ అనేది చేయలేదు, ఎందుకంటే మొబైల్ ఆఫ్ అయిపోయింది, అందుకోసమని చెప్పి ఇంకా అది చేసేసుకొని ఇంకా ఇంటికి వచ్చేసి మరి ఎలా మరి మళ్ళీ ఎప్పుడు ఈ వర్క్ అనేది ఎప్పుడు రావడం ఏంటిది, మళ్ళీ రేపటి ప్రయాణం కోసం అని చెప్పి సిద్ధం కావాలి కదా. ఒక్కొక్క రోజు ఒక్కొక్క సైడ్ వెళ్తూ అంటే ఒక వర్క్ అనేది ఉన్నప్పుడు ముందే ప్లాన్ అనేది చేసి పెట్టుకోవాలి. ముందు ప్లాన్ చేసుకొని పెట్టుకున్నప్పుడు కూడా అప్పుడప్పుడు ఇలాంటి అంతరాయాలు అనేది వస్తూనే ఉంటా ఉంటాయి. అందుకోసం అని చెప్పి ఒక్కటి కాకుండా ఒకటి ఇట్లాంటి అంతరాయం వస్తే ఇంకొకటి అనేటట్టు స్పేర్లో రెండు అలా పెట్టుకొని ఉండాలి. సరే, ఏది ఏమైనా సరే మన మంచికే. అక్కడ నుంచి ఇంకేదైనా మంచి వాళ్ళు వస్తారు కావచ్చు, ఇంకా మంచి వర్క్ అనేది దొరుకుతుంది కావచ్చు అని మనసుకి సర్ది చెప్పుకుంటూ రిటర్న్ కావడం అయితే జరిగింది. ఇంకా ఇంటికి దగ్గరలో ఉన్నాము. ఇది ఎంట్రన్స్ అయినాము పెద్దపల్లి. మధ్యలో చూడండి, కాంగ్రెస్ ప్రభుత్వం కదా, ఇట్లా మంచి మంచి అలంకరణ, సెంటర్ లైటింగ్ ఇలా త్రివర్ణాకారంలో అలంకరించడం జరిగింది. చూడముచ్చటగా ఉంది. అక్కడ నుంచి ఇంకా ఇంటికి దగ్గరికి వచ్చేసాము. Okay friends, bye.